నమస్తే అండి, నా పేరు Annapurna, మాది కాకినాడ. నేను Annapurna helping hands అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను. స్టార్టింగ్ అయితే కుకింగ్ ఛానల్ అని అనుకున్నాను. అనుకున్న తర్వాత నా ఫ్రెండ్ కూడా యూట్యూబ్ ఛానల్లోని రాజు రివ్యూస్ అని ఒక ఛానల్ చేస్తున్నారు. తన సజెషన్ అడిగాను. అడిగితే ఆయన అన్నారు, హెల్పింగ్ హ్యాండ్స్ అని శ్రీదేవి ఛానల్ ఒకటి ఉందమ్మా, ఒక నలుగురికి హెల్ప్ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అదొకసారి చూడమని సజెస్ట్ చేశారు. అయితే నేనేం చేశానంటే, సరే చెప్పారు కదా ఒకసారి చూద్దామని చెప్పేసి ఆ ఛానల్ చూస్తున్నాను కొన్నాళ్ళు బట్టి. చూస్తున్నప్పుడు ఆవిడ చేసిన కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయి. అయితే దానికోసం అని చెప్పేసి నేను కూడా Annapurna helping hands అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాగా ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు గట్టా ఉంటారు కదా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో. నేను ఆల్రెడీ ఎలాగో జాబ్ చేస్తున్నాను, మిగిలిన టైంలోని ఏదైనా హెల్ప్ చేయాలి ఒక నలుగురికి అని చెప్పేసి ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా కనుక వాళ్ళ పరిస్థితి బాగాలేదు అని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళకి ఒక కిరాణా సామాన్ల కిట్ ప్రెజెంట్ అలా స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. దానికి ఫ్యామిలీ మెంబర్స్ అని, మన ఫ్రెండ్స్ సర్కిల్ అని అందరూ ఉన్నారు. వాళ్ళతోటి కలిసి ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాము. స్టార్ట్ చేసి మా చుట్టుపక్కల ప్రాంతాలనే కాదు, నేను నెంబరు వాట్సాప్ నెంబరు మామూలు నెంబరు కూడా ఒకటే. అయితే ఎప్పుడన్నా ఫోన్ చేసి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక మాకు ఫోన్ చేసి చెప్పండి. వాళ్ళ పరిస్థితి ఏంటో కనుక్కొని వాళ్ళకి కూడా హెల్ప్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. నేను కిరాణా సామాన్లు ఇస్తానని చెప్పాను కదండి, అవి ఏంటనేది మీకు చూపిస్తాను. Meal maker, oil packet, Karachi, చింతపండు, మినపప్పు, కందిపప్పు, పంచదార, సాల్ట్ ప్యాకెట్, గోధుమ పిండి, శనగపప్పు, ఇడ్లీ రవ్వ, పసుపు, వెల్లుల్లిపాయలు, బెల్లం, బట్టల సబ్బులు, డిష్ వాష్ సోపులు. నేను ఇచ్చే సామాన్లు ఏంటో ఒకసారి మనం చూద్దాం. మిల్ మేకర్ అండి, మినప్పప్పు, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, పంచదార, పసుపు, కరాచీ నూక, సాల్ట్ ప్యాకెట్, వెల్లుల్లిపాయలు, ఇడ్లీ నూక, గోధుమ పిండి, చింతపండు, బట్టల సబ్బులండి, పచ్చిశనగపప్పు, గిన్నెలు తోముకునే సబ్బులండి, బెల్లం అండి. ఈ సామాన్లు మేము వెళ్ళి వాళ్ళకి అందిస్తామండి. మీకు కూడా ఎవరైనా చుట్టుపక్కల ఎవరైనా ఉండి పలం అయితే కనుక వాళ్ళ కోసం కూడా కొంచెం మేము కింద నెంబర్ ఇస్తాం కదండి, వాటికి ఫోన్ చేసి మీరు మాకు తెలియజేయండి. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు thanks. నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.